మీ ఆశీర్వాదంతో వరంగల్లోని హనుమకొండ రాయపుర మెయిన్ రోడ్లో బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం. ప్రారంభోత్సవ ఆఫర్: బంగారు నగలు తరుగులో రెండు పర్సెంట్ తక్కువ, వజ్రాభరణాలు క్యారెట్ కు ఆరు వేలు తక్కువ. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
Welcome to T G twenty four T V. నేను సుమలత. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో హుస్నాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ చేతుల మీదుగా టీజీ ట్వంటీ ఫోర్ టీవీ రెండు వేల ఇరవై ఐదు నూతన క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, ఈ మధ్య కాలంలో విశేష ఆదరణ పొందుతున్న ఛానల్గా టీజీ ట్వంటీ ఫోర్ టీవీ, అలాగే ఇరవై నాలుగు తెలుగు దినపత్రిక మంచి గుర్తింపును తెచ్చుకుందన్నారు. ప్రజల పక్షాన ప్రతి సమస్యలపై పోరాడుతూ చిన్న చిన్న అవాంతరాలు ఎదురైనా పట్టించుకోకుండా ముందుకు సాగుతున్నారని, ఇలాగే రానున్న కాలంలో ప్రజలను, అధికారులకు, పాలకులకు వారధిగా ఉండి మన తెలంగాణ రాష్ట్రంలో అత్యున్నత స్థానంకు ఎదగాలని ఆశిస్తున్నానని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు.
ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా గ్రంథాలయ chairman Kedam Lingamurthy, single window chairman Bolisetti Shivaiah, Siddipet ఉమ్మడి కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి చిత్తారి రవీందర్, మున్సిపాలిటీ చైర్మన్ ఆకుల రజిత, vice chairman Aileni Anitha, A M C chairman Tirupati Reddy, A M C vice chairman Bankachandu, municipal commissioner Mallikarjun Goud, Akkannapeta మండల అధ్యక్షుడు Jangapalli Ailaiah, T G twenty four T V Telugu దినపత్రిక సిద్దిపేట జిల్లా స్టాఫర్ కాశబోయిన రవీందర్, హుస్నాబాద్ నియోజకవర్గ రిపోర్టర్ బొమ్మగాని సదానందం, మున్సిపల్ కౌన్సిలర్లు, వివిధ జిల్లాల గ్రామాల ముఖ్య నాయకులు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఉప సర్పంచ్లు, వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Uh, so please subscribe T G twenty-four T V.
Subscribe to T G twenty-four T V.
Please subscribe T G twenty-four T V.